ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆళ్లనానికి రోజురోజుకు ప్రజల నుంచి మద్దతు పెరుగుతుంది. మేము సైతం అంటూ ముస్లిం మైనార్టీలు ముందుకు వచ్చారు. శ్రీరామనగర్లోని క్యాంపు కార్యాలయంలో బీడీ కాలనీకి చెందిన సుల్తానా బేగం ఆధ్వర్యంలో సుమారు 100 మంది ముస్లిం మహిళలు ఆళ్లనాని సమక్షంలో వైసీపీలో చేరారు. వీరందరికీ వైసీపీ కండువాలు కప్పి ఆళ్లనాని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో వైసీపీ ప్రభుత్వం ముందుంటుందని, హామీలన్నింటినీ అమలు చేస్తామని అన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapeyi Sudheer Babu, AP medical board director doctor Girisala Varaprasad, AMC chairman Nerusu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచం మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్, ముస్లిం పెద్దలు ఆరిఫ్, గౌస్ బాషా, బడే సాహెబ్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
అంతా క్లీన్ చేసి ఒకేసారి పోతుంది.
మీరు పదండి. రమ్మా. రమ్మా.
సోషల్ వర్క్ బాగా చేస్తారు సార్.
రండమ్మా మీరు కూడా.
గారి
నాయకత్వం!
చాలా సంతోషం అమ్మా.
మన వాళ్ళే మన కష్టపడే వాళ్ళే సార్.
నేను కూడా గుర్తుపెట్టుకుంటామ్మా, ఇది చాలా అవసరమైన టైం అమ్మా ఇది. నేను కూడా గుర్తుపెట్టుకుంటాను. ఎన్నికలు ఇప్పుడు ఈ లోపు
ఈ అమ్మాయి లేడీస్ అమ్మాయి బాగా.
ఏ పని చేయకూడదు. నేను కూడా అధికారులతో ఎవరితో మాట్లాడతాను.
చాలా ఫాలో చేయాల్సినవి ఉన్నాయి మీరు.
తప్పకుండా అమ్మా.
డెఫినెట్ గా చేయాలి మీరు.
నేను దృష్టి పెడతాను. సరే, కొంచెం ఒక్క 20 రోజులు.
Okay, okay sir.
చాలా సంతోషం.
జాబీ.